కరువు ప్రాంతంగా ఉన్న కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో రైతులతో సోలార్ కంపెనీ వారు చేసుకుంటున్న మోసపూరిత ఒప్పందాలను రద్దు చేయించి రైతులను రక్షించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి కోరారు. ఈ మేరకు ఆయన రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ, జిల్లా నాయకులు హనుమంతు సూరి శ్రీరాములతో కలిసి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రకాల సోలార్ కంపెనీలన్నీ ఎక్కువగా కర్నూలు జిల్లా ప్రాంతంలోనే వారు భూములు కొని లేదా అద్దెకు తీసుకుని తమ యంత్రాలను పెడుతున్నారన్నారు. ఇక్కడ ఎందుకు కొంటున్నారు అని అంటే నీళ్లు లేక భూములకు విలువ లేక విలవిలలాడుతున్న రైతులను మరింత దోపిడీ చేయడంలో భాగంగానే తక్కువ ధరకే భూములు అద్దెకు దొరుకుతాయని ఈ కరువు ప్రాంతం భూములపై పడ్డారన్నారు. తమ యంత్రాన్ని నిర్మించేదాకా అద్దె సరిగానే ఇస్తూ యంత్ర నిర్మాణం అయిపోయిన తర్వాత అద్దెనివ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారన్నారు. అద్దెకు ఉంటున్న కంపెనీలు రైతు నుండి మీ పత్రాలు ఇవ్వాలని అడగడం లేదని అన్నారు. రైతుల పత్రాలతో వాళ్ళు లోన్లు తీసుకుని రైతులు మెడలకు ఉరితాళ్లు చుట్టూ ప్రయత్నం చుట్టే ప్రయత్నం చేస్తున్నారని, ప్రభుత్వం వెంటనే మేల్కొని రైతులకు రక్షణ కల్పించాలని, లేనిచో రైతులందరినీ కూడగట్టి ఆందోళన నిర్వహిస్తామని వారు హెచ్చరించారు.
ఎకరాకు ముప్పై వేల రూపాయలు కౌలు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ భూములకైతే పదహైదు వేలట, రైతుల భూములకైతే ముప్పై వేలట. అగ్రిమెంట్ కాలం ముప్పై సంవత్సరాలట. ఇది పూర్తిగా అప్రజాస్వామికమైంది, చట్టవిరుద్ధమైంది, రైతులకు అన్యాయం చేస్తూ కంపెనీలకు లాభం కలిగించేది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సోలార్ కంపెనీలకు ఈ ఒప్పందం చేసుకొని అధికారం ఇచ్చిందో, అవకాశం ఇచ్చిందో ఆ ఒప్పందాన్ని రద్దు చేయండి. రైతుల భూములు సోలార్ కంపెనీలు నేరుగా తీసుకోనికి వీల్లేదు, ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండాలి. ముప్పై సంవత్సరాల లీజు అది చట్టవిరుద్ధం. ప్రభుత్వమే కౌలు రైతులకు ఒక చట్టం చేసింది, పదకొండు నెలల కౌలని, కౌలు ఒప్పందం పదకొండు నెలలని. మరి రైతులకు, కౌలు రైతులకు లేదా భూ యజమానులకు కౌలు రైతులకు పదకొండు నెలల కౌలు ఒప్పందం ఏంటి? రైతులకు సోలార్ కంపెనీలకు మధ్య ముప్పై సంవత్సరాల కౌలు ఒప్పందం ఏంటి? ఏమిటి ద్వంద్వ విధానం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ప్రతిపాదించిన కౌలు కానీ దాంట్లో ఉన్నటువంటి షరతులు కానీ అన్నీ కూడా రైతులకు నష్టదాయకమైనవి, సోలార్ కంపెనీలకు లాభం కలిగించేవి. ముప్పై వేల రూపాయలు కౌలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. భిక్షం వేస్తున్నారా రైతులకు అని చెప్పేసి అడుగుతున్నాం. కనీసం కౌలు కిందనే సంవత్సరానికి రెండు లక్షల రూపాయల వరకు ఇస్తే తప్ప రైతులకు మేలు జరగదు, రైతులకు న్యాయం జరగదు. ముప్పై వేల రూపాయలు కౌలు ఇచ్చి ముప్పై సంవత్సరాల భూమి తీసుకొని కోట్ల రూపాయలను సోలార్ కంపెనీలు కొల్లగొట్టేందుకు ప్రభుత్వం మార్గం ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఇది సోలార్ కంపెనీలకు ఊడిగం చేసే ప్రభుత్వం. ఇది ఒప్పంద విధానమే రైతును మోసం చేసే విధానం, సోలార్ కంపెనీలకు లాభం కలిగించే విధానం. ఇందులో మరొక మతలబు ఏముంది? రైతు తన భూమి మీద ఉండే అన్ని ఆర్థిక రుణాలన్నీ క్లియర్ చేసి భూమి పత్రాలన్నీ వాళ్ళకి ఇవ్వాలట. నేను నా ఇల్లు నీకు అద్దెకి ఇస్తున్నా, నువ్వు భూమి ఇల్లు అద్దె పెట్టుకుని కుదువ పెట్టుకునే అవకాశం ఉంటుందా? నువ్వు ఎంతసేపు అద్దెకుంటావు, బాడిగిస్తావు, భూమిలో కౌలు తీసుకుంటావు, కౌలు ఇస్తావు. కానీ నా పత్రాలతో నీకేం పని? అంటే నా పత్రాలు తీసుకెళ్ళి నువ్వు బ్యాంకులో కుదవబెట్టి నువ్వు లోన్ తీసుకోవాలా? భూమి రైతుది, లోన్ తీసుకునేది కంపెనీయా, సోలార్ కంపెనీయా? దానికి మార్గం కల్పిస్తుంది ప్రభుత్వ విధానం.
రైతుకి.
రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వానికి, సోలార్ కంపెనీల ఈ ఒప్పందాలు రద్దు చేయండి. ఇది రైతుకు ద్రోహం చేసే ఒప్పందం, ఇది సోలార్ కంపెనీలకు లాభం చేసే ఒప్పందం.